ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయంలోని 33వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఇలా తెలియజేశారు. ఓ అర్జున, సృష్టుల యొక్క ఆది మధ్యాంతములు నేనే అయి ఉన్నాను. మరియు విద్యలలో ఆధ్యాత్మ విద్యయు, వాదించు వారిలో వాదమును నేనే ఉన్నానన్నారు. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి 33వ శ్లోకంలో ఇలా తెలుపుతున్నారు. అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలో దాతాహం విశ్వతో ముఖః. అక్షరాణం అక్షరములలో అకారః అకారమును అస్మి అయి ఉన్నాను. సామాసికస్య సమాసములలో ద్వంద్వహత్య ద్వంద్వ సమాసమును అస్మి అయి ఉన్నాను. అక్షయ నాశములేని, కాలః కాలమును లేక కాలకాలుడగు మే పరమేశ్వరుడను, అహం ఏవా నేనే అయి ఉన్నాను. విశ్వతోముఖ సర్వత్రా ముఖములు గల విరాట్ స్వరూపియగు దాత బ్రహ్మదేవుడను అహం నేనే అస్మి అయి ఉన్నాను. నేను అక్షరములలో అకారమును, సమాసములలో ద్వంద్వమాసమునై ఉన్నాను. మరియు నాశము లేని కాలమును, సర్వత్రా ముఖములు గల కర్మఫల ప్రదాతయును నేనే అయి ఉన్నానన్నారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.